భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ రోజున మరి రాయదుర్గం ఉన్నటువంటి సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాయదుర్గం తాలూకులో ఉన్నటువంటి వాళ్ళ కనేకల్ కావచ్చు, బొమ్మనాలు కావచ్చు, ఈరియాలు కావచ్చు, రాయదుర్గం కావచ్చు, గుమ్మఘాట్ కావచ్చు, ఐదు మండలాల్లో కూడా మరి సమస్యలు అనేవి దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎక్కడిదక్కడనే నిలబడిపోయిన సందర్భంలో గత మళ్ళీ టీడీపీ ప్రభుత్వంలో మరి కొంతమేర నిధులు వచ్చి అభివృద్ధి చెందినప్పటికీ పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా అభివృద్ధి చెందలే. మళ్ళా వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఎక్కడ కూడా మరి అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. కనీసం ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పూర్తిగా ఎక్కడైతే వాళ్ళ హెచ్ఎల్సీ కెనాల్ ఉన్నట్టు బ్రిడ్జిలు అయితేనేమి, మళ్ళీ వాళ్ళ వరి కేంద్రాలను ఏర్పాటు చేయండి అని చెప్పి అడుగుతున్నాం. మళ్ళీ రాయదుర్గంలో పరిశ్రమ పరిశ్రమలు ఏర్పాటు చేయండి, నిరుద్యోగ తీవ్రతను తగ్గించండి, వలసలను నివారించండి. దాదాపు మళ్ళీ నేమక మళ్ళీ బొమ్మనహాళ మండలం సంబంధించిన నేమకలలో మళ్ళీ కాలుష్యం వల్ల మళ్ళీ అనేక రకాల పంటలు నష్టపోతున్నాయి. వాటిని పూర్తిగా ఏదైతే వాళ్ళ దాదాపు రెండు వందల మంది రైతులు ఉన్నారో, తొమ్మిది వందల ఎకరాల భూములు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కాలుష్యం వల్ల పూర్తిగా నష్టపోతున్నారు. ఆ స్థానిక ప్రజలు మళ్ళీ అనారోగ్యాలకు గురవుతున్నారు, మళ్ళీ రకరకాల చర్మ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ కాలుష్యాన్ని నివారించి మరి దాదాపుగా ఏదైతే వాళ్ళ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్నాయో పూర్తిగా ఇవాళ ఆ రకంగా వారికి పరిహారం అందజేయండి. అదేవిధంగా బేడబుడగ సంఘం సంబంధించి జంగం జంగం అయినటువంటి ఒక కులానికి సంబంధించి దాదాపు అరవై సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా వాళ్ళ తెగ ఏంటి ఏం కథ అనేది ఇప్పటివరకు ఏ రా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక్కరు కూడా గుర్తించిన సందర్భాలు లేవు. మరి ఈ రకంగా మేము తెలియజేసేది ఏమంటే మరి ఎవరైతే బేడబుడగ జంగం సంబంధించిన ప్రజలు ఉన్నారో ఆ కుటుంబాలన్నీ కూడా కూడా పూర్తిగా ఇవాళ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చింది, ఆధార్ కార్డు ఇచ్చింది, ఓటర్ కార్డు ఇచ్చింది, కరెంటు బిల్లుతో సహా కడతాన్నారు. కానీ ఇవన్నీ ఇచ్చినటువంటి ప్రభుత్వము వాళ్ళ వాళ్ళకి ఇంటి స్థలం ఇవ్వటం లేదు, మరి వాళ్ళకి ఇల్లు నిర్మించడం లేదు, ప్రభుత్వ పథకాలు వాళ్ళకి వర్తించడం లేదు. ఇవన్నీ పూర్తిగా గమనించి ఎవరైతే వాళ్ళ బేడబుడగ సంఘం సంబంధించిన జంగం ప్రజలు ఉన్నారో వాళ్ళు పూర్తిగా వాళ్ళకి మరి ఇల్లే ఐదు లక్షలతో ప్రభుత్వం నిర్మించి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న ఇల్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి ఇవన్నీ పూర్తిగా మళ్ళీ అన్ని మండలాల్లో వెలిసాయి. పూర్తిగా ఇవి ఎక్కడ చూసినా వాళ్ళ అవకతవకలు జరిగాయి. ఈ పూర్తిగా విచారణ చేపట్టి నిజమైన లబ్ధిదారులు ఎవరు, అనర్హులు ఎవరు, అర్హులు ఎవరు అవన్నీ గుర్తించి విచారణ చేపట్టి వాళ్ళు వెంటనే పూర్తిగా అయినటువంటి లబ్ధిదారులకి మళ్ళీ ఇల్లు స్థలాలు అందజేసేలాగా చూడాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కనేకల్ మండలంలో వరి కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాయదుర్గం సంబంధించి అతిపెద్ద అయినటువంటి సమస్య ఏంటంటే మళ్ళీ ఇవాళ సీఎం చంద్రబాబు ఒకటే మేము విన్నవించుకుంటుంటది, ఇది అత్యధికంగా మళ్ళీ కర్ణాటక సరిహద్దు ప్రాంతం. ఈ సరిహద్దు ప్రాంతంలో మళ్ళీ అనేక రకాల రోగుల వల్ల మరి చిన్నపిల్లల న్యూమోనియా వ్యాధితోన, ఊపిరితిత్తుల సమస్యలతోన, మరి జాండీస్తోన, డెంగ్యూ జ్వరం అంట, మలేరియా అంట, యాక్సిడెంట్లు యాక్సిడెంట్లు జరగడంలోన మరి దాదాపు అనంతపురంకి వెళ్ళాలంటే నూట యాభై కిలోమీటర్లు, మళ్ళీ బళ్ళారికి పోవాలంటే చెప్పేసి అరవై డెబ్బై కిలోమీటర్లు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా ఇవాళ ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే దానిలోనే ప్రాణం పోయేటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్త హాస్పిటల్ ఏర్పడుతుంది, దాంట్లో ఇవాళ సిటీ స్కాన్ కావచ్చు, ఎంఆర్ఐ స్కానింగ్ కావచ్చు, మరి అదేవిధంగా అల్ట్రాసౌండ్ స్కానింగ్ కావచ్చు, బ్లడ్ టెస్టులు కావచ్చు, బ్లడ్ ఇవ్వడం కావచ్చు, ఏదైతే పూర్తిగా ల్యాబ్ టెక్నీషియన్లు ఉన్నాయో అత్యధికంగా వైద్యుల్ని కేటాయించి పూర్తిగా ఏదైతే ఇవాళ అనంతపురం జిల్లాలో వైద్యం దొరుకుతుందో ఆ వైద్యాన్ని రాయదుర్గంలోనే దొరికేలాగా ఎవరైతే పేద ప్రజలకు పూర్తిగా ఉచితం అందేలాగా చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రధానమంత్రి నుంచి రాయ అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి రాయలసీమ జిల్లాకి మళ్ళీ సత్యకుమార్ యాదవ్ మరి ఆరోగ్య శాఖ మంత్రి వరకు ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇరవై ఐదు లక్షల మరి పేద కుటుంబానికి ఉచిత వైద్యం అందిస్తామని చెప్తున్నారు. కానీ ఇవి ఎక్కడ కూడా అమలు జరగడం లేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా ముందుకెళ్ళటం లేదు. పూర్తి స్థాయిలో మీరు ఈ వాటిని అమలు చేసి ప్రతి పేద కుటుంబానికి పూర్తిగా ఇరవై ఐదు లక్షలతో కాకపోయినా కనీసం పది లక్షలతో అయినా మరి పూర్తిగా ఉచిత వైద్యం అందేలాగా చూసి రాయదుర్గంలో మరి పునర్నిర్మాణం చేపట్టి మరి పెద్ద హాస్పిటల్ కట్టిన సందర్భంగా పూర్తిగా వైద్యులను కేటాయించి అధిక బృందాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ఏదైతే జిల్లాలో దొరికేటువంటి వైద్యము అన్న రాయదుర్గంలోనే దొరికేలాగా చూసి ఈ రాయదుర్గంలో ఉండే పేద ప్రజల్ని పూర్తిగా ఆదుకోవాలని చెప్పేసి, నిరుద్యోగ తీవ్రతను తగ్గించాలని చెప్పేసి, పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ కూడా మీరు వచ్చేటువంటి రేపటి రోజున నేమకల్ ప్రాంతంలో ఇవన్నీ కూడా చూసి మరి అదేవిధంగా రాయదుర్గం కాలువ శ్రీనివాసంలో ఎమ్మెల్యే సార్ గారి దగ్గర పూర్తిగా సమాచారం కూడా సేకరించి ఈ సమస్యలను పరిష్కరించి రాయదుర్గం రూపు రాయదుర్గం చరిత్రను రూపుమాపాలని చెప్పేసి అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని చెప్పేసి సందర్భంగా గౌరవనీయులైనటువంటి పెద్దలు మరి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మరి సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.